తెల్లని దెబ్బల్లా తేలిపోతున్నది, నల్లని మబ్బుల్లా నడిచిపోతున్నది, ఆలోక విచ్చినది, భూలోక పట్నమయ్యా. ఓరి భూలోక పట్నమైనా చేరవస్తా ఉన్నాడేమో. అది మారబడి క్షత్రియ మధ్యాన చేకొండ బడి పాడవట వేడికి చేరవచ్చే దేవతగామయ్యా. పాడవట గుడి కాడ రానే వచ్చే దేవతంగమయ్యో. గన గన గంటలైనా గంటలైనా దేవుడు పట్టినాడా. ఓం ఓం శంకులైనా శంకులైనా దేవుడు వలికినాడా. గనగన గనగన గంటలు పడుతుండు, ఓం ఓం శంకులు పడుతుండు, భవతి భిక్షాందేహి అని జోలి దాపుకుంటున్నాడు. జంగమయ్యా మల్లయ్యా ఓరి శివరా. హర హర మహాదేవ శంభో శంకర భవతి భిక్షాందేహి అని జోలి దాపుకున్నాడు శివుడు సంగమయ్యా.
ఓ శంకర భిక్షాందేహి. ఆయ్ రమాయ్.
ఓం నమో నారాయణాయ నమః.
ఓ ఆదివారం నాడు కోరెల్లి మల్లన్నకు కోటరాయే నమః.
సారా
ఓం నమో నారాయణాయ నమః.
ఓ సోమవారం నాడు యమవాడ రాజన్నకు కిలంత మటాను సుక్క ప్రాయాయ నమః.
ఓం నమ శివాయనాయ నమః.
ఓ మంగళవారం నాడు కొండగట్టు అంజన్నకు బురకగుడ్ల ఆమ్లేటాయే నమః.
ఏమిటి దాసి, నేనే మొక్కుతున్నా, నువ్వే మొక్కుతున్నావు, ఏ దేవుళ్ళకి ఏం పూజలు కడుతున్నావు అమ్మా నువ్వు?
అవ్వా దొరసాని, నువ్వు ఎడ మొక్కుతున్నావు?
రాతి లింగములకు నిలువెత్తు పువ్వులు పుష్పాలు పోసి పూజలు కడుతున్నా నేను.
ఈ రీతి లేని ఆడోళ్ళు అయితే రాతి లింగాలు మొక్కుతారు. ఇప్పుడు నువ్వు లింగాన్ని పూజ చేస్తున్నావు, ఆ లింగాలకు ఏమన్నా పానం ఉందా?
రీతున్నాడలు
లేదు.
పానం ఉన్న లింగాల మొక్కాలి.
అవు.
లింగాలు ఏడున్నాయి?
పానముల లింగం ఏ లింగం అంటావా? పానముల లింగం ఒక మొబైల్ పట్టిండు చూడు, సెల్ ఫోను. ఆయన పేరేం పేరుందా? ఏ కాపులగాడ, కాపులగాడ.
నరేష్, నరేష్.
ఆగో, నేను నరేష్ లింగానికి మొక్కుతున్నా.
ఎట్లా మొక్కుతున్నవే?
నరేష్ లింగానికి ఎట్లా మొక్కుతున్నా అంటే, నరేష్ లింగాన్ని గంగలీళ్ళతోటి కడిగి ఇంత పసుపు కుంకుమ వేసి ఊది బస్తీలు ముట్టిస్తా.
ఎక్కడ?
సందున్న కాడ రెండు ఊది బస్తీలు ముట్టించి నాలుగు కొబ్బరికాయలు నరేష్ లింగం మీద కొడితే ఆయన లింగం పాత లింగమే, గట్టి లింగమే.
బ్రాండెడే.
ఆయన లింగం మీద కాదే, బండ పెట్టి బండ మీద కొడతా. ఆ నరేష్ లింగం మీద కొడితే ఏడాది ఎల్ల ముందుకు డజన్ డజన్ పిల్లగాళ్ళు కొడతారా?
నెలకొక్కలా?
అమ్మా దాసిలారా, సుద్దరి మాటలే పెద్దరి మాటలు అంటారు. అమ్మా దాసిలారా, కనతల్లి సీతాలదేవి పట్టినట్టు వచ్చి తపస్సు భంగపుచ్చి చూస్తా ఉంటే సంగవాగ్రుడు కనబడుతున్నాడు. అరెరెరెరెరె రామ భగవంతారణ తపస్సు వచ్చక నుంచి ఇటువంటి జంగములు ఎంతో మంది వచ్చి నా తపస్సు మెచ్చి మళ్ళీ పేరు. మరి అందులో ఈ జంగమయ్య నా కష్టం అడుగుతున్నాడు, నా బాధలు అడుగుతున్నాడు. జంగమయ్య చూడబోతే నా తాత నా తండ్రి ముత్తాత లెక్క కనబడుతున్నాడు. భగవంతుడే భూ నుండి భూలోక పట్టు స్పష్టంగా దిగి వచ్చే రూప కల్లం కనబడుతున్నది. అయ్య నీ రెండు పాదములు నేను చూడబోతే నా జన్మ ధన్యమైతున్నది. స్వామి జంగమయ్య, మీ రాజ్యం ఎక్కడ మీ